నమస్తే, అవధాని అవధాన ఛానల్కు స్వాగతం. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెంటాడడం వేటాడడం మొదలైందా? ఎస్, షూర్గా. And he's targeting the highest. ఏదో చిన్న చిన్న టార్గెట్స్ ఏం కాదు. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం మనం చూసాము, మాజీ ముఖ్యమంత్రి భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు చంద్రశేఖరరావు నియోజకవర్గం పరిధిలో తూప్రాన్ మున్సిపాలిటీని కాంగ్రెస్ ఆధీనంలోకి తీసుకున్నారు. అట్లాగే ఇంకొక చోట కూడా అదే ప్రయత్నం జరుగుతుంది. అంటే the target is clear, hitting it hard. అంటే మళ్ళీ తిరిగి లేవకుండా అంతగా కొట్టడం. ఈ విద్య కొత్తగా నేర్చుకున్నదేం కాదు. ఎందుకంటే ఇంతకుముందు చంద్రశేఖరరావు అధికారంలోకి రాగానే చేసిన పని అదే. ప్రతిపక్షంలో ఎవరూ ఉండకూడదు, are at least ప్రతిపక్షం స్ట్రాంగ్గా ఉండకూడదు అనే థియరీని ఆయనే ప్రవేశపెట్టాడు. ఆయన దాన్ని చాలా విజయవంతంగా అమలు చేశాడు. దానికి ఆయన వాడుకోని అవకాశం లేదు, టూల్ లేదు. ఇది చాలా క్లియర్గా అర్థమవుతుంది అందరికీ. ఇప్పుడు అదే పరిస్థితి. సో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే, ముందు కాన్స్టిట్యున్సీ గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో చంద్రశేఖరరావు పరిధిలో ఉన్న ఏరియాస్ని టార్గెట్ చేశారు. ఇప్పుడు కొత్తగా ఈరోజు బుధవారం నాడు సిద్దిపేట మున్సిపాలిటీలో ముగ్గురు భారత రాష్ట్ర సమితి కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరారు. అంటే the second target directly hit was former minister Siddipet M L A T Harish Rao. ఎందుకంటే హరీష్ రావు వాస్తవానికి రేవంత్ రెడ్డిని రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎలక్షన్స్లో కొడంగల్లో ఓడించడంలో ప్రముఖ పాత్ర వహించాడు, ఏం డౌట్ లేదు. ఆ రోజు హరీష్ రావు వ్యూహాల కారణంగానే రేవంత్ రెడ్డి కొడంగల్లో ఓడిపోయాడు. సరే, తర్వాత లోక్సభకి మల్కాజ్గిరి నుంచి ఎలక్ట్ అయ్యారు, that is something different. But surely on that particular time Harish Rao కారణంగా ఓడిపోయిన అవమానం కానీ పగ కానీ అదేమి అలా ఉండిపోయే వ్యవహారం కాదు. ఎందుకంటే అతను అప్పట్లో ఎలక్ట్ అయి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. ఎలక్ట్ కాలేదు కనుక కాంగ్రెస్ అసెంబ్లీలో కకావికలైంది. ఆ తర్వాత రాపచ్చాల పరిణామాలని మనం చూసాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే డైరెక్ట్గా కాంగ్రెస్ తరఫు నుంచి భారత రాష్ట్ర సమితిని ఎంత ఎక్కువగా వీకెన్ చేయగలిగితే అంత ఎక్కువగా వీకెన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పార్టీలో చేర్చుకుంటున్నారు. అంటే చాలా స్ట్రాంగ్ పీపుల్ అని భారత రాష్ట్ర సమితిలో పేరున్న నాయకుల్ని టార్గెట్ చేస్తున్నారు. ఈరోజు సిద్దిపేటలో ముగ్గురు భారత రాష్ట్ర సమితి కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరడం చిన్న వ్యవహారం కాదు, హరీష్ రావుకి చిన్న దెబ్బ కాదు పార్టీలో. ఎందుకంటే పార్టీలో ఇప్పటికీ స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న మనుషుల్లో హరీష్ రావు ప్రథముడు. అంటే కె చంద్రశేఖరరావు తర్వాత పార్టీలో స్వయంగా ధనబల అంటే హరీష్ రావుని కేసీఆర్ మేనల్లుడుగా ట్రీట్ చేయడం కన్నా కూడా ఒక నాయకుడిగా ట్రీట్ చేయడం చాలా ఎక్కువ. అదే పరిస్థితి కేటీ రామారావుకు లేదు. కేటీఆర్ని ప్రథమంగా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కొడుకుగానే ఎక్కువ ట్రీట్ చేశారు. తర్వాత మాత్రమే ఆయన మంత్రి, M L A. So there is a lot of difference between this two. ఇప్పుడు హరీష్ రావు బలాన్ని తగ్గించడం ద్వారా తాను ఏం చెయ్యగలను రేవంత్ రెడ్డి నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. And surely it is a strong shock for Harish Rao.